ఓం నమో భగవతే వాసుదేవాయ. అందరికీ నమస్కారం. నవంబర్ నెల మొదటి వారం ఆకాశంలో గ్రహస్థితులు మారుతున్నాయి. కొత్త శక్తులు ప్రతి రాశిపైన ప్రభావాన్ని చూపుతున్నాయి. ముఖ్యంగా ఈ వారం మూడు రాశులకు అంటే వృశ్చికం, ధనస్సు, మకర రాశులకు జీవితంలో ఒక కొత్త తలుపు తెరుచుకుంటుంది. ఏం జరగబోతోందో ఒక్కొక్క రాశి ఆధారంగా ఇప్పుడు ఈ వీడియోలో చూసేద్దాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దండి, చివరి వరకు చూడండి. అలాగైతేనే మీకు రాశి ఫలాలు అన్నీ చాలా బాగా అర్థమవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. మరి మొదటగా వృశ్చిక రాశి వారి గురించి మాట్లాడుకుందాం. వృశ్చిక రాశి ఇది రాశి చక్రంలో ఎనిమిదవ రాశి. ఈ రాశికి అధిపతి కుజుడు. విశాఖ నక్షత్రం మూడు నాలుగు పాదాలు, అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు జ్యేష్ఠ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు. ది ఈ పాదాల క్రింద జన్మించిన వారినే వృశ్చిక రాశి వారని కూడా అంటారు. వృశ్చిక రాశి వారి లక్షణాలు ఎలా ఉంటాయి అంటే వీరు చాలా గంభీరంగా మరియు రహస్యంగా ఉండే స్వభావం కలవారు మరియు భావోద్వేగపరులు. కానీ లోపల చాలా దృఢ సంకల్పం మాత్రం ఉంటుంది. కష్టపడి పనిచేస్తే పెద్ద విజయాలు సాధిస్తారు. ఆత్మవిశ్వాసం, సహనం, ప్రతీకారం అనేవి ఈ రాశి యొక్క ప్రధాన లక్షణాలు. ఇక ఇప్పుడు ఫలితాల గురించి తెలుసుకుందాం. వృశ్చిక రాశి వారు భావోద్వేగపరులు, ధైర్యవంతులు, ఏ పనినైనా నిబద్ధతతో చేసేవారు. కొన్నాళ్ళుగా మీ మనసులో భారం, నిరుత్సాహం, ఆందోళన కనిపించి ఉండవచ్చు. కానీ ఈ నవంబర్ మొదటి వారం ఆ భారాన్ని దింపుతుంది. ఇది పునరుద్ధరణ వారం. మీలోని శక్తి మేల్కొంటుంది. ఏదైనా కొత్త పనిని మొదలు పెట్టాలనుకుంటే ఇప్పుడు సహ సమయం చక్కగా ఉంటుంది. కార్యస్థలంలో మీరు చూపే సమర్థత సీనియర్ల దృష్టిలోకి వెళ్తుంది. ఎక్కువ కాలం తర్వాత మీ కష్టానికి ఫలితం కూడా లభించనుంది. ఇక ఆర్థిక పరంగా చూసుకున్నట్లయితే ఇప్పటి వరకు నిలిచిపోయిన డబ్బులు తిరిగి వచ్చే అవకాశం ఉంది. ఇన్వెస్ట్మెంట్స్ చేసేవారు కొంచెం జాగ్రత్తగా ముందుకు సాగాలి, లేకపోతే నష్టాలు వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. ఇక కొత్త వ్యాపార ప్రయత్నాలు శుభప్రదమవుతాయి. కానీ దైవ స్మరణతో మొదలుపెట్టండి, అంతా శుభాలే ఉంటాయి. ఇక కుటుంబం మరియు ప్రేమ జీవితం అయితే మీరు చెప్పే మాటల్లో తీపి ఉంటే ఇంట్లో శాంతి చేకూరుతుంది. వివాహితులు భాగస్వామితో కొత్త అర్థం కనుగొంటారు. అవ అవివాహితులకు పెళ్లి సంబంధాలు వచ్చే సూచనలు కూడా కనిపిస్తున్నాయి. ఇక ఆరోగ్యపరంగా అయితే చిన్న చిన్న నొప్పులు లేదా ఒత్తిడి ఉండొచ్చు. దానిని ధ్యానం లేదా జపం చేయడం వలన తొలగించవచ్చు మరియు మానసిక శాంతి కూడా లభిస్తుంది. ఇక ఈ వారం మీరు ఎరుపు రంగు వస్త్రాలు ధరిస్తే చాలా చాలా మంచిది. ఇక మీకు గురువారం రోజు అంటే ఏదైనా పని మొదలు పెట్టాలి అంటే మీరు గురువారం రోజు మొదలు పెట్టండి.
ఇక మీకు శుభ సంఖ్య వచ్చేసి తొమ్మిది. ఇక సుబ్రహ్మణ్య స్వామిని పూజించండి మరియు నైవేద్యంగా పాలు సమర్పించండి. ఇక ఇప్పుడు ధనుస్సు రాశి వారి ఫలాల గురించి మాట్లాడుకుందాం. ధనుస్సు రాశి ఇది రాశి చక్రంలో తొమ్మిదవ రాశి. దీనికి అధిపతి గురుగ్రహం. మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రం ఒకటవ పాదం కింద జన్మించిన వారినే ధనుస్సు రాశి వారని అంటారు. ఇక ధనుస్సు రాశి వారి లక్షణాలు ఎలా ఉంటాయి అంటే వీళ్ళు చాలా ఉత్సాహంగా ఉంటారు మరియు ఆశావాదం, ధర్మపరత కలవారు. జ్ఞానం, విద్య, ఆధ్యాత్మికత పట్ల ఆసక్తి ఎక్కువగా కలవారు. నిజాయితీగా ఉండి నేరుగా మాట్లాడే స్వభావం ఉన్నవారు. కొత్త విషయాలు నేర్చుకోవడం, ప్రయాణాలు చేయడం అంటే చాలా చాలా ఇష్టం. ఇక ఇప్పుడు వీరు నవంబర్ మొదటి వార ఫలితాల గురించి మాట్లాడుకుందాం. ధనుస్సు రాశి వారు నిజాయితీగా లక్ష్య సాధనకు కట్టుబడి ఉండే వ్యక్తులు. నవంబర్ ఒకటి నుండి ఎనిమిది వరకు మీ రాశికి గురుగ్రహం అనుకూలంగా మారుతుంది. ఇది మీ జీవితంలో కొత్త శుభవార్తలను కూడా తీసుకువస్తుంది. ఇక కార్యక్షేత్రంలో అంటే మీ ప్రతిభను గుర్తించే సమయం మాత్రం ఇదే. మీ మాటకు విలువ పెరుగుతుంది. మీరు చెప్పిన సలహాలను ఇతరులు గౌరవిస్తారు. కొత్త బాధ్యతలు వస్తాయి, కానీ వాటిని ధైర్యంగా స్వీకరించండి. ప్రభుత్వ సంబంధ పనులు, టెండర్లు లేదా అప్లికేషన్లు మీకు అనుకూలంగా ఉంటాయి. ఇక ఆర్థికంగా అయితే ఆర్థిక ప్ర ప్రవాహం పెరుగుతుంది. మీకు కావలసిన సపోర్ట్ అన్ లేక బ్యాంక్ సాయం సులభంగా లభిస్తుంది. ఇంటి నిర్మాణం లేదా వాహన కొనుగోలు యోచనలు ఉన్నవారు ప్రారంభించవచ్చు. ఇక కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే స్నేహితులు, బంధువులు మీకు మద్దతుగా ఉంటారు. విద్యార్థులకు ఇది విజయవంతమైన వారం. పరీక్షల్లో మంచి ఫలితాలు కూడా సాధిస్తారు. ప్రేమ జీవితంలో నమ్మకం పెరుగుతుంది. ఇక ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే చిన్న జలుబు, తలనొప్పి తప్ప పెద్ద సమస్యలైతే ఏమీ కనిపించట్లేవు. ఉదయాన్నే సూర్య నమస్కారాలు చేస్తే బలహీనత తొలగిపోతుంది. ఇక ఈ వారం మీరు పసుపు రంగు వస్త్రాలను ధరించండి. ఇక మీ శుభ సంఖ్య వచ్చేసి మూడో తారీఖు. శుభదినం ఆదివారం. ఇక విష్ణు సహస్రనామం పారాయణం చేయడం లేదా గురువారాలు ఉపవాసం ఉండండి, మంచి ఫలితాలు కలుగుతాయి. ఇప్పుడు మకర రాశి వారి గురించి మాట్లాడుకుందాం. మకర రాశి ఇది రాశి చక్రంలో పదవ రాశి. ఈ మకర రాశికి అధిపతుడు శనీశ్వరుడు. ఉత్తరాషాఢ నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, శ్రవణ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు ధనిష్ట నక్షత్రం ఒకటి రెండు పాదాల కింద జన్మించిన వారినే మకర రాశి వారు అని అంటారు.
పట్టుదల, క్రమశిక్షణ, బాధ్యతాభావం మకర రాశి వారికి ఎక్కువగా ఉంటుంది. నెమ్మదిగా కానీ స్థిరంగా ఎదుగుతారు. జీవితంలో లక్ష్యం సాధించడానికి కూడా కష్టపడతారు. చాలా వ్యవహారదారులుగా వాస్తవికంగా ఆలోచించే స్వభావం కలవారు. ఇక ఇప్పుడు వీరి ఫలితాలు ఎలా ఉన్నాయో చూసేద్దాం. మకర రాశి వారు శ్రద్ధగా, బాధ్యతగా ఉండేవారు. ఇటీవల మీరు చాలా ఒత్తిడి ఎదుర్కొని ఉండవచ్చు. కానీ ఈ వారం మీరు మళ్ళీ శక్తివంతంగా మారుతారు. సూర్యుడు, శుక్రుడు మీ రాశికి మద్దతు ఇస్తున్నారు. ఇక కార్యక్షేత్రంలో ప్రాజెక్టులు వేగంగా పూర్తవుతాయి. మీ కృషిని గుర్తించి ఉన్నతాధికారులు ప్రశంసిస్తారు. కొత్త పనుల్లో విజయం లభిస్తుంది. ఉద్యోగం మారాలని చూస్తున్న వారికి ఇది బంగారు అవకాశం. ఇక ఆర్థిక పరంగా చూసుకున్నట్లయితే కొత్త ఆదాయ మార్గాలు వస్తాయి. దీర్ఘకాల పెట్టుబడులు లాభం తెస్తాయి. ఇక భూమి, స్థలాలు లేదా ఆస్తి కొనుగోలు శుభప్రదం. కుటుంబం మరియు సంబంధాల గురించి మాట్లాడుకున్నట్లయితే ఇంటి పెద్దలతో సమయం గడపండి. వారి ఆశీర్వాదం మీకు అడ్డంకులు తొలగిస్తుంది. ప్రేమ జీవితంలో ప్రశాంతత కూడా ఉంటుంది. కొంతమందికి వివాహ యోగం ఏర్పడుతుంది. ఇక ఆధ్యాత్మికంగా అయితే ఈ వారం మీరు ఆత్మబలం పెంచే దిశగా వెళ్తారు. దైవభక్తి పట్ల ఆకర్షణ కూడా పెరుగుతుంది. పుణ్యక్షేత్ర దర్శనాలు కూడా జరగవచ్చు. ఇక మీరు ఈ వారం తెలుపు రంగు వస్త్రాలను ధరించడానికి ప్రయత్నించండి. ఇక మీ శుభ సంఖ్య వచ్చేసి ఆరు. శుభదినం వచ్చేసి సోమవారం. శివాలయంలో బెల్లం, నెయ్యి దీపం వెలిగించండి మరియు మంచి ఫలితాలను కూడా పొందండి. ఈ నవంబర్ మొదటి వారం వృశ్చిక, ధనస్సు, మకర రాశుల వారికి శుభ మార్పుల వారం. ఇది సఫలత, శాంతి, కొత్త ఆరంభాల సమయం కూడా. జీవితంలో ఒక కొత్త వెలుగు చిమ్ముతుంది. ధైర్యంగా ముందుకు సాగండి. దైవభక్తిని మరవకండి. ప్రతి పని దైవ స్మరణతో మొదలుపెట్టండి. విజయమే మీదవుతుంది. ధర్మం చేయండి. దైవం మీద విశ్వాసం ఉంచండి. అదృష్టం మీ వైపే తిరిగి వస్తుంది. చూసాం కదండి ఈ వీడియోలో నవంబర్ మొదటి వారం వృశ్చిక, ధనస్సు, మకర రాశి వాళ్ళ ఫలితాలు. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని మీ రాశి ఏంటో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you so much for watching.